మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేయాలని కోరుకుంటున్నాను. నేరాలు చేయటం, పాపాలు చేయటం, తప్పిదాలు చేయటం మానవునికి సహజం. భూమి మీద ఉన్నవాడు ఎవడైనా నేను తప్పిదం చేయలేదు అనడానికి ఆధారం లేదుగా. బైబిల్ ఏమందో తెలుసా? చాలా తేటగా రాసిన మాట. నిశ్చయముగా మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోయారు, ఏ భేదము లేదు అని రాయబడింది. అంటే ఇంచుమించు భేదం లేకుండా మనుషులంతా దారి తప్పారు, మనుషులంతా జీవితాన్ని నష్టపరుచుకున్నారు, కృపను పోగొట్టుకున్నారు. నష్టాల్లోనే వాళ్ళ పయనం సాగుతానే ఉంది. అయితే విచిత్రం, చేసిన నేరాలు కళ్ళ ముందు అందరికీ కనబడతాయిగా. కొన్ని మర్చిపోయినట్టున్నా కొన్నిసార్లు మనకు గుర్తొచ్చి ఆ రోజు నేను చేసిన పాపమే ఈ రోజు నా పిల్లల మీదకు వచ్చింది, ఆ రోజున వాళ్ళకు అన్యాయం తీర్పు చేశానే, ఈ రోజున నా పిల్లల భవిష్యత్తు ఎట్లా అవడానికి కారణం అదే. అంటే నువ్వు చేసిన శిక్ష ఏదో, నువ్వు చేసిన తప్పేదో, వచ్చిన శిక్ష ఏదో నీకు అర్థమవుతుందిగా. అర్థం కాని వ్యక్తులంటూ ఎవరూ ఉండరు. మరి ఎంత జరిగినా నీ జీవిత అనుభవాల్లో మరి దానికి పరిష్కారం ఏమిటి? ఒకవేళ మనం చేసిన తప్పు కప్పిపుచ్చుకోవడానికి రకరకాల కార్యక్రమాలు చేస్తూ ఉండొచ్చు. రకరకాల కార్యక్రమాలు చేసినంత మాత్రాన పరిష్కారం కాదుగా. ఒకవేళ మనం అలా చేసి నటిస్తే పైకి గాంభీర్యంగా ఉంటాం, కానీ లోపల నేను చేసిందే కదా, నా పిల్లల మీద పడుతుంది అని కంగారు పడుతుంటాం. ఈరోజు నేను ఒక సేవకుడుగా మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. నువ్వు ఎంత ఘోర పాపాలు చేసినా, తప్పిదాలు చేసినా, తెలిసి చేసినా, తెలియక చేసినా, తొందరపడి చేసినా తప్పుకు శిక్ష ఉంటుందిగా. శిక్ష అనుభవిస్తే ఆ బాధ ఉంటుందిగా. మరి దీనికి పరిష్కారం ఏమిటి? అందుకే బైబిల్లో ఒక వాక్యం మీ కొరకు చక్కగా రాయబడింది. అది నా జీవితాన్ని మార్చింది, మీ జీవితాన్ని మారుస్తుంది, సర్వలోకాన్ని ఇప్పటి వరకు జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చింది ఆ మాటే. యేసు ప్రభువును పట్టుకుని భయంకరమైన కొరడాలతో కొట్టి అన్యాయమైన తీర్పులో ఊరేగిస్తూ చివరకు సిలువకు తీసుకుని వెళ్ళి చెక్క సిలువ పైన భారమైన సిలువల మీద మేకులతో కొట్టి ఎత్తి నిలబెట్టారు. ఆయన నీతిపరుడై పవిత్రుడై కూడా వేలాడుతూనే ఉన్నాడు. ఇరువురు దొంగల మధ్యలో ఆయన వేలాడేస్తే జనం చూస్తూ తలలు ఊపుతూ ఏమిటో అందరికీ మేలు చేశాడు, కానీ అతగాడికి చేసుకోలేకపోతున్నాడుగా అంటూ వ్యంగ్యంగా మాట్లాడటం, జాలిపడటం ఇవన్నీ జరిగాయి. కానీ విచిత్రం ఏమిటంటే కొంతమంది ఆయన్ని గెడ్డం పీకడం మొదలుపెట్టారు, కొరడాలతో కొట్టడం మొదలుపెట్టారు, వేగంగా మాట్లాడటం మొదలుపెట్టారు, బాకులతో పడవడం ఏమేమో చేస్తూనే ఉన్నారు. ఇన్ని చేస్తున్న ఆయన ఒక్క క్షణం వాళ్ళ వైపు చూచి, వాళ్ళని ఈ శిక్ష నుంచి తప్పించాలి అని. అంటే తప్పు చేసిన వాడు శిక్షకు అర్హుడేగా, మరి ఈ నరమాత్రులు ఈ శిక్షను ఎక్కడ భరిస్తారని చెప్పి సిలువలో మొదటగా దేవుని వైపు తిరిగి, తండ్రి వీరు ఏం చేస్తున్నారో ఎరుగరు గనక వీరిని క్షమించు అంటూ ఒక మాట చెప్పాడు. ఆ మాట అంటే అర్థం ఏంటంటే వీళ్ళ క్షమాపణ కలగాలి అంటే శిక్ష కొట్టివేయబడాలి. ఆ కేక వేసినప్పుడు ఈయన ఎక్కడున్నాడో తెలుసా? సిలువ మీద ఉన్నాడు. అంటే వాళ్ళని క్షమించయ్యా అంటే అర్థం ఏంటంటే వాళ్ళ శిక్ష నేను భరిస్తున్నాను కదయ్యా అని చెప్పాడు. ఈ రోజున సిలువ మరణం ఎందుకో తెలుసా? పటం పెట్టుకుని సిలువ పెట్టుకుని ఏడవడం కాదు, నువ్వు పడే నువ్వు చేసిన తప్పుల శిక్ష అంతా ఆయన భరిస్తూ వచ్చాడుగా. ఆయన దగ్గర ఆయన మాటల్లో క్షమాపణ కలుగుతుంది. అందుకే రోమాపత్రికలో రాయబడిన మాట మీరు చాలాసార్లు విన్నారు. ఈ ఒక వాక్యాన్ని జ్ఞాపకం చేస్తాను. అది లూకా సువర్తమానం ఇరవై మూడు ముప్పై నాలుగో వాక్యం రాయబడిన మాట. యేసు, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగను గనక వీరిని క్షమించుము. ఎంత బాగుంది ఆ మాట. ఎప్పుడైతే క్షమించాడో తండ్రి వారిని ఆ శిక్ష నుంచి తప్పించి ఆ శిక్ష అంతా ఈయన మీద వేశాడు. అప్పుడు పౌలు రాస్తాడు కదా, క్రీస్తు యేసునందు మీరు ఉంటే ఏ శిక్షా విధి లేదు. ఈ మాటలు విన్నాకైనా చేసిన తప్పులు శిక్ష అనుభవిస్తూనే మీ పైన సాగిస్తారా? ఆ చీకటి చరిత్ర ముగించి నవశకంలో అడుగుపెట్టి అద్భుతమైన జీవితాన్ని అనుభవిస్తారా? ఏసే శరణం, ఏసే అవశ్యం, ఏసే గురి, ఏసే మార్గం, సిలువే మనకు అవశ్యం. ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి నన్ను క్షమించు ప్రభువా అని అడిగి చూడండి. నేను శిక్షకు అర్హుడును, అనేక మన తప్పులు చేశానయ్యా అని అడిగితే ఆయన క్షమాపణ దయచేస్తాడు. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. పాప పరిహారం పొందిన నీకు మోక్ష ప్రవేశానికి అర్హత కలుగుతుంది. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధులను ప్రేమామయుడైన ప్రభు వందనాలయా, బిడ్డలను దీవించండి. నీ నామ ఘనతను బట్టి వీళ్ళందరికీ క్షమాపణ కలుగునట్లుగా నీవు సిలువను మోసి రక్తం చిందించావు. ఆ రక్తపు వెలుగులోను ఆ పయనములో నా జీవితం క్షమించబడింది. లక్షలాది కోట్లాది ప్రజలు నీవు చేసిన కార్యాలు గోకొల్లలు. మరొక్కసారి ఈ మాటలు విన్న బిడ్డల జీవితాల్లో శిక్ష నుంచి తప్పించుకునే మార్గంగా నీ దగ్గరకు వచ్చి తమ తప్పిదాలు ఒప్పుకునే కార్యం చేసి వాళ్ళకి క్షమాపణ కలుగు చేసి ఆశీర్వదించమని పిల్లల్ని పెద్దలని అందరినీ కలిగిన సమస్తాన్ని చేతి పనిని పిల్లల చదువు ఆరోగ్య విషయాలు కూడా కృపచూపండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.